హాయ్ అండి, ఈరోజు మనం సనత్ నగర్లో ఉన్నటువంటి ఆగ్రోమెక్లో ఉన్నామండి. అక్కడ వినాయకుడిని చూస్తున్నాం చూడండి. స్వామి ఎంత అందంగా ఉన్నాడో. స్వామి దర్శనం మనకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఆగ్రోమెక్లో మన ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు మనకు ఇక్కడే కనిపిస్తాయండి. హ్యాపీగా అన్నీ మనం తీసేసుకోవచ్చు. ఒక్కసారి ఆగ్రోమెక్ని విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది అక్కడ కలెక్షన్ ఎలా ఉంది అని. ఇవన్నీ పింగాణి కప్స్ అండి, చాలా బాగున్నాయి. అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఇది బాగుంది అనేసరికి పక్కన ఇంకొకటి ఇంకా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. అంటే చాలా కలెక్షన్ ఇక్కడ ఒక్కసారే చూసేయచ్చు మనము. మనకు గిఫ్ట్ ఐటమ్గా కూడా పనిచేస్తాయండి ఇవి. మనం ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ కానీ మ్యారేజ్ గిఫ్ట్ కానీ ఇవ్వచ్చు. చాలా బాగున్నాయండి, ఒక్కచోటే దొరికిపోతాయి. చూడండి ఈ బౌల్స్ ఎంత బాగున్నాయో. ఇలా డిఫరెంట్గా వెరైటీగా చాలా ఉన్నాయండి ఇక్కడ. అలా చూస్తూనే వెళ్ళిపోతూనే ఉంటామండి. తర్వాత ఈ గ్లాస్ ఐటమ్స్ చూడండి, ఇవి కూడా బాగున్నాయండి. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ కూడా వెరైటీగా చాలా ఉందండి. కలెక్షన్ చాలా ఉంటుందండి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి ఉంటుందండి. స్టీల్ ఒక దాంట్లో ఉంటుంది, తర్వాత ఈ ప్లాస్టిక్స్ ఒక ఫ్లోర్లో ఉంటాయి, తర్వాత ఈ గ్లాస్ ఐటమ్స్ ఒక ఫ్లోర్లో ఉంటాయి. ఇలా అన్నీ ఉంటాయండి. ఈ బౌల్ సెట్ చూడండి ఎంత బాగుందో, తీసుకోవాలనిపిస్తుంది కదా ఎవరికైనా. ఒక్కచోటే దొరికిపోతాయండి, అందుకు ఒకసారి విజిట్ చేయండి. దాదాపుగా తీసేసుకుంటామండి. మనకు కూడా తెలుస్తుంది, ఓ ఈ వెరైటీ ఉంది, ఇది బాగుంది, ఇది తీసుకోవచ్చు. చూడండి కప్స్ ఎంత బాగున్నాయో. గిఫ్ట్ ఐటమ్స్గా బాగుంటాయండి వీటిని. మన క్లోజ్ ఫ్రెండ్స్కి గిఫ్ట్ చేయొచ్చండి వీటిని. కలర్స్ కూడా బాగున్నాయండి చాలా. అంటే లైట్ కలర్స్లో కొన్ని చాలా బాగున్నాయండి. చూడండి పింక్, తర్వాత బ్లూ ప్లేట్స్, తర్వాత బౌల్స్. మనం అన్నీ ఒకటే రకంగా ఒకటే కలర్లో కూడా కలెక్ట్ చేసుకోవచ్చండి ఇక్కడ. చాలా బాగుంటాయి.
ఇవన్నీ టీ కప్స్ అండి. పిల్లలకు బూస్ట్ అవి ఇస్తాం కదా, పాలు ఇచ్చిన. ఈ కప్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. ఇవి కూడా అంతే అండి, చిన్న చిన్న బౌల్స్ను, తర్వాత స్పూన్స్, ఇవన్నీ ఉన్నాయండి. అసలు ఎంత కలెక్షన్ కావాలన్నా మనం తీసేసుకోవచ్చండి. మన ఇంట్లోకి, మన ఇంట్లో కలర్స్ని బట్టి, కర్టెన్స్ వాటిని బట్టి కూడా మనం కలెక్ట్ చేసుకోవచ్చు ఇవన్నీను. ప్లేట్స్ను, తర్వాత చూడండి ఇది ఆయిల్ వేసుకొని బాగుంటుందండి. తర్వాత మిల్క్ కలుపుకోను, ఇవన్నీ బాగున్నాయి. ఇట్లా కలర్స్ బాగున్నాయండి, లైట్ కలర్స్. తర్వాత ఇవన్నీ మట్టివండి, టెర్రకోట ఉంటాయి కదండి అవిను. వాటి మీద డిజైన్స్ కూడా బాగున్నాయండి. అందుకే ఒకసారి వెళ్ళామనుకోండి, మనకు కావాల్సిన ప్రతి ఐటెం అక్కడ కనిపిస్తుంది, మనం తీసేసుకోవచ్చు. ఇవన్నీ గిఫ్ట్ ఆర్టికల్స్ అండి, అంటే వాల్ హ్యాంగింగ్స్. ఇవి కూడా చాలా బాగున్నాయండి. అక్కడే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా ఉంటాయండి, అవి కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళు పెట్టిన విధానం చూస్తే మనం కూడా కొన్ని చోట్ల కొన్ని కార్నర్ పాయింట్స్లో మనం కూడా అలా అరేంజ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా. ఆ మొక్కలు అవి చూస్తేను నిజంగా ఉన్నాయేమో అన్నట్టున్నాయండి. అసలు ఆర్టిఫిషియల్ అంటే కూడా ఎవరు నమ్మరును. ఇవన్నీ షో పీసెస్ అండి, ఇవి కూడా బాగున్నాయండి. అంటే మనం బయట షాప్స్కి వెళ్తే కొన్ని ఐటమ్సే మనకు కనిపిస్తాయండి, కానీ ఇక్కడ అన్నీ కనిపిస్తాయండి. చాలా వెరైటీస్ ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. అంటే ఇంక ఎన్నో చాలా ఎక్కువ కలెక్షనే ఉంటుందండి. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అందుకే ఇక్కడికి తప్పకుండా విజిట్ చేయండి, చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఒకసారి వచ్చారంటే మీకే తెలుస్తుంది ఆ ప్రైజెస్ కానీ వాటి క్వాలిటీ కానీ తెలిసిపోతుంది. నేను ఇక్కడ కొంతవరకే వీడియో తీశానండి, ఇంకా చాలా ఉన్నాయండి. స్టీలు, తర్వాత ఈ కంచువి కానీ కాపర్ కానీ ఇలా అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. నేను కొంతవరకే తీసానండి వీడియో, కానీ చాలా బాగుందండి. ఇప్పుడు ఇన్ని చూసారు కాబట్టి మీకు కూడా ఒక ఐడియా వచ్చి ఉంటుంది. చూడండి రామ్ పరివారు చాలా బాగుంది కదా. మనకు కూడా తెలుస్తుంది కొత్త కొత్త వెరైటీలు చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు. కానీ చాలా బాగుందండి, విజిట్ చేయండి. Agromech steel factory, Sanath Nagar అండి.